హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు మనము కాండాల గురించి చెప్పుకుందాము. సాధారణంగా మనకు సిడి గ్రేడ్ పిల్లలకు చాలా సులభంగా మార్కులు ఎలా వస్తాయంటే కేవలం ఈ యొక్క కాండల ద్వారానే వస్తాయి. కేవలము కాండ పేరు రాస్తే చాలు, మనకి 2 మార్క్స్ వస్తాయి. మొత్తము వీటికి 8 మార్క్స్ ఉంటాయి. అవగాహన ప్రతిస్పందనలో వస్తుంది కదా. కాబట్టి ఈరోజు నేను సులభంగా కాండాలని ఎలాగా గుర్తించాలి, ఒక వాక్యం చదవగానే ఆ యొక్క ఇచ్చినటువంటి వాక్యము అనేది ఏ కాండ అని ఎలా గుర్తుపట్టాలో ఇప్పుడు నేను కేవలం చిత్రాల ద్వారా మీకు ఇప్పుడు సులభంగా అర్థమయ్యే రీతిలో మీకు ఇప్పుడు చెప్తాను, వినండి. బాలకాండలో మనకు ముఖ్యంగా వచ్చేది మొట్టమొదట నారదుడు, వాల్మీకి. వాల్మీకి నారదుల యొక్క సంవాదం వచ్చిందనుకోండి, అది బాలకాండ వస్తుంది. వాల్మీకి పేరు విన్నా, నారద మహర్షి పేరు విన్నా మీరు బాలకాండ అని పెట్టండి. తర్వాత బాలకాండలో ఇంకేమొస్తుందంటే క్రౌంచ పక్షుల జంట. చూసారా, క్రౌంచ పక్షుల జంట. మొదట ఏమి, వాల్మీకి నారద మహర్షి వచ్చినారనుకోండి, బాలకాండ వస్తుంది. తర్వాత క్రౌంచ పక్షుల జంట. ఈ పదము క్రౌంచ పక్షుల జంట దృశ్యం అనే పదం వినగానే మీరు దానిని బాలకాండ అని గుర్తించండి. తర్వాత శ్లోకం అండి, మానిషాద ప్రతిష్ఠాంత అనేటువంటి శ్లోకం ఉంది కదా, దాంట్లో కూడా క్రౌంచం అనే పదం వచ్చింది చూడండి. ఆ యొక్క శ్లోకం విన్నారనుకోండి, అది కూడా మనకు బాలకాండ అవుతుంది. చూసారా, ఈ శ్లోకాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ పదం ఏమన్నా మీకు, ఈ శ్లోకం ఏమైనా కనిపించిందంటే మీరు దాన్ని బాలకాండ అని పెట్టండి. తర్వాత ఇంకా ఏమొస్తుంది, బాలకాండలో వాల్మీకి, నారద మహర్షి, క్రౌంచ పక్షుల జంట, తర్వాత మానిషాద శ్లోకము, దానితో పాటు బ్రహ్మదేవుడు. ఇక్కడ చిత్రం ఇంకా బ్రహ్మదేవుడి చిత్రం దొరకలేదు, అందుకు నేను నేమ్ రాశాను. బ్రహ్మదేవుడు అనేటువంటి పదము వచ్చిందంటే ఖచ్చితంగా మీరు, అంటే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు కదా, కాబట్టి బాలకాండలో వస్తుందన్నమాట. బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కావడం అనే పదం వినిపిస్తే అది వాక్యం ఉంటే మీరు ఏం చేస్తారు, బాలకాండ అని పెట్టండి. తరువాత మీ అందరికీ తెలుసు శ్రీరాముడి యొక్క తండ్రి ఎవరు, దశరథుడు కదా. మరి దశరథుడు పుత్రకామేష్టి యాగం చేయడము.
ఇక్కడ చూడండి, దశరథ మహారాజు ఏం చేస్తున్నాడు? పుత్ర కామేష్టి యాగం చేసినాడు. చేసినప్పుడు పాయసం వస్తుంది కదా, దివ్య పాయసము. అది దివ్య పాయసం అనే పదం వచ్చినా కానీ, తర్వాత పుత్ర కామేష్టి యాగం చేశాడు దశరథుడు అని వచ్చినా కానీ బాలకాండ అని పెట్టండి. తరువాత ఇంకేమి ఇక్కడ చూసారా, పైన ఎవరున్నారు? విష్ణుమూర్తి ఉన్నాడు. కింద ఎవరున్నారు? రాముడు ఉన్నాడు. అంటే విష్ణుమూర్తి రావణుణ్ణి చంపడానికి విష్ణుమూర్తి రామునిగా అవతరించాడు. అర్థమవుతుందా? రావణాసురుణ్ణి చంపడానికి విష్ణుమూర్తి రాముడిగా అవతరించాడు అనే వాక్యం వస్తే కూడా మీరు ఏం పెడతారు? బాలకాండ అని రాయండి. అర్థమైందా? మరొకసారి, బాలకాండలో ఎవరెవరు వస్తారు? నారద మహర్షి, వాల్మీకి, క్రౌంచ పక్షుల జంట, మానిషాద శ్లోకము, బ్రహ్మదేవుడు, తర్వాత దశరథ మహారాజు గారు చేసినటువంటి పుత్రకామేష్టి యాగము. ఈ పుత్ర కామేష్టి యాగం చేయగానే దివ్య పాయసం వస్తుంది కదా, ఆ దివ్య పాయసం అనే పదం వినిపిస్తే కూడా మీరు ఏం పెడతారు? బాలకాండ అని రాయండి. తర్వాత రావణాసురుణ్ణి చంపడానికి విష్ణుమూర్తి రాముడిగా అవతరించాడు అని వచ్చినా కూడా మీరు ఏం చేయాలి? బాలకాండనే అనే రాయాలి. తర్వాత విశ్వామిత్రుడు వచ్చినాడంటే కూడా మీకు బాలకాండనే వస్తుంది. విశ్వామిత్రుడు వస్తే బాలకాండ వస్తుందని చెప్పాను కదా. తర్వాత తాటకిని వధించడం, శ్రీరాముడు తాటకిని వధించడము. ఈ తాటకి వధ అని వచ్చిందనుకోండి, అది కూడా బాలకాండనే రాయండి. తర్వాత మనకి ఇక్కడ రాక్షసుల్ని వధిస్తాడు కదా శ్రీరాముడు, తాటకితో పాటు ఇంకా ఎవరెవరున్నారు? మారీచుడు, సుబాహులు. మారీచుడు, సుబాహుడు. ఈ మారీచుడు, సుబాహుడు అనే పదాలు వచ్చినా కూడా మీరు ఏం చేస్తారంటే బాలకాండ అని పెట్టండి. తర్వాత యాగము, ఇక్కడ మనకి విశ్వామిత్రుడు యాగం చేస్తున్నాడు చూసారా. ఈ యాగానికి మారీచుడు, సుబాహుడు ఏం చేస్తున్నారు? భంగం కలిగిస్తున్నారు. అందుకోసమనే యాగాన్ని సంరక్షించడానికి విశ్వామిత్రుడు దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి శ్రీరాముణ్ణి తీసుకుపోవడానికని వస్తాడనమాట. అప్పుడు దశరథ మహారాజు ఏం చేస్తాడు? విశ్వామిత్రుడిని వెంట రామలక్ష్మణులని పంపిస్తాడు కదా, ఇలా అన్నమాట. విశ్వామిత్రుడు సీతారాములను వెంట పెట్టుకొని వెళ్ళాడు అని వచ్చినా కూడా మీకు బాలకాండనే వస్తుంది. తీసుకెళ్ళినాక ఇక్కడ రామలక్ష్మణులు ఏం చేస్తారు? రామలక్ష్మణులు, సీతారాములు కాదు, రామలక్ష్మణుల్ని వెంట పెట్టుకొని వాల్మీకి విశ్వామిత్రుడు వెళ్తాడు కదా. విశ్వామిత్రుడు రామలక్ష్మణుని వెంట పెట్టుకొని వెళ్తాడు. అప్పుడు ఇక్కడ యాగ సంరక్షణ కోసం వీరిద్దరూ రామలక్ష్మణులు ఏం చేస్తారు? మారీచుడు సుబాహుల పైన విల్లు అనేది వేస్తారనమాట. కాబట్టి విశ్వామిత్రుడు యాగ సమాప్తి అయ్యింది అని వచ్చినా కూడా మీరు బాలకాండనే రాయండి. తర్వాత సూర్యవంశరాజుల గొప్పతనం గురించి చెప్పడం. సూర్యవంశరాజుల యొక్క గొప్పతనం గురించి వస్తే కూడా మీరు బాలకాండనే రాయండి. తర్వాత మీకు అందరికీ తెలుసు భగీరథ ప్రయత్నం. భగీరథ ప్రయత్నం అంటే గంగాదేవిని ఆకాశంలో ఉన్నటువంటి గంగను కిందికి తీసుకురావడానికి కోసం అనేసి భగీరథుడు ప్రయత్నం చేశాడు కదా, తపస్సు చేసి. అలాగనే ఆ భగీరథ వృత్తాంతం వచ్చిందనుకోండి, మీరు ఏం చేయాలి? బాలకాండ పెట్టాలి. తర్వాత గంగా అవతరణ, గంగా ఎలా అవతరించిందో అది వస్తే కూడా మీరు ఏం చేయాలి? బాలకాండనే పెట్టాలి. తర్వాత అహల్య వృత్తాంతం, అహల్య యొక్క శాప విమోచనం గురించి వచ్చినా కూడా మీరు బాలకాండనే పెట్టండి. తర్వాత శివధనుర్భంగం, శ్రీరాముడు శివధనుస్సును ఎలా విరిచాడో వచ్చిందంటే అది కూడా బాలకాండ కిందికే వస్తుంది. తర్వాత శివధనుస్సును విడిచాక ఏమవుతుంది? సీతను శ్రీరాముడు వివాహం చేసుకుంటాడు కదా. అంటే సీతారాముల యొక్క కళ్యాణం కూడా మనకు బాలకాండలోనే వస్తుంది. తర్వాత పరశురాముడు వీరిని దీవించి హిమాలయాలకు వెళ్ళిపోతాడు అని ఉంది కదా, అది వచ్చినా కూడా మీరు బాలకాండనే రాయండి. అంటే మామూలుగా మనకి విశ్వామిత్రుడికి మనం ఏవైతే చెప్పుకున్నామో ఆల్మోస్ట్గా అవే వస్తున్నాయి ఇక్కడ చిత్రాలు కూడా కదా. కాబట్టి బాలకాండ అంటే వాల్మీకి నారదుడు వస్తే బాలకాండ, క్రౌంచ పక్షుల జంట వచ్చిన, మానిషాద శ్లోకం వచ్చిన, బ్రహ్మదేవుడు వచ్చిన, తర్వాత పుత్రకామేష్టి యాగం చేయడం, దశరథుడు పుత్రకామేష్టి యాగం చేయడము, దివ్య పాయసం ఇవ్వడము, ఇవన్నీ వచ్చితే కూడా మీరు బాలకాండ రాయండి. తర్వాత విష్ణుమూర్తిని రాముడిగా అవతరించడం, ఎందుకు? రావణాసురుని సంహరించడానికి విష్ణుమూర్తి రామునిగా అవతరించడం వచ్చిన బాలకాండ రాయండి.
తర్వాత సూర్యవంశరాజుల యొక్క గొప్పతనం వచ్చినా కూడా మీరు బాలకాండ రాయండి. తర్వాత విశ్వామిత్రుడు వచ్చినా కూడా బాలకాండనే వస్తుంది. తర్వాత భగీరథ వృత్తాంతం, భగీరథుడు చేసినటువంటిది కూడా బాలకాండలోనే వస్తుంది. తర్వాత మనకిక్కడ యాగ సమాప్తి, విశ్వామిత్రుడు యాగాన్ని ముగించడం వచ్చినా కూడా బాలకాండ రాయండి. తర్వాత శ్రీరామ లక్ష్మణులు సుబాహులను, తర్వాత మారీచుడిని సుబాహుని ఈ పైన విల్లు విరచడం సంహరించడం వచ్చినా కూడా మీరు ఏం రాస్తారు? బాలకాండనే రాయండి. తర్వాత తాటకి వధ, తాటకిని వధించడం కూడా బాలకాండనే వస్తుంది. తర్వాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులను వెంట పెట్టుకొని వెళ్ళాడు, ఇది వచ్చినా కూడా మనకు బాలకాండనే వస్తుంది. లేదా విశ్వామిత్రుడు దశరథుని దగ్గరికి వచ్చి రాముణ్ణి తన వెంట పంపమని అడిగాడు అని వచ్చినా కూడా బాలకాండనే. తర్వాత ఈయన అడిగినందుకే కదా వెంట పంపించాడు ఇక్కడ. తర్వాత ఇక్కడ రాక్షసుల్ని సంహరించమని మనకు విశ్వామిత్రుడు వీళ్ళకందరికీ విలువిద్యలు నేర్పాడు కదా, కాబట్టి విశ్వామిత్రుడు రామ లక్ష్మణులకు విలువిద్యలు నేర్పాడు అని వస్తే కూడా మీరు బాలకాండ పెట్టండి. తర్వాత భగీరథ ప్రయత్నం, తర్వాత గంగా అవతరణ, అహల్య శాప విమోచనం గురించి, తర్వాత శ్రీరాముడు శివధనస్సును విరచడము, తర్వాత సీతారాముల యొక్క కళ్యాణము, పరశురాముడు వీరిద్దరిని ఆశీర్వదించి హిమాలయాలకు వెళ్ళడము. ఇవన్నీ పేర్లు వచ్చినాయంటే మీరు బాలకాండ అని రాయండి. అర్థమైందా అండి? చాలా ఈజీగా మీరు సిడి గ్రేడ్ పిల్లలు ఈ చిత్రాల ద్వారా ఎవరెవరు వచ్చారో మీరు గమనించుకొని ఈజీగా బాలకాండను పెట్టేయచ్చు అనమాట. ఏముంది, నారద మహర్షి వచ్చినా, విశ్వామిత్రుడు వచ్చినా, తర్వాత అహల్య శాప విమోచనం వచ్చినా, గంగా అవతరణ వచ్చినా, తర్వాత రాముడు శివధనుసును విడిచడము, కళ్యాణం చేసుకోవడము, పరశురాముడు హిమాలయాలకు వెళ్ళడము, తర్వాత తాటకిని వధించడము, తర్వాత యాగ సమాప్తం కావడము, మారీచుడు సుబాహులను అంతమొందించడము, తర్వాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులను వెంట పెట్టుకుపోవడము, విద్యలను నేర్పడము కదా. ఈ పాయింట్స్ అయినా ముందు వెనక అటు ఇటు అనమాట. విశ్వామిత్రుడు వచ్చిన తర్వాత సూర్యవంశుల రాజుల యొక్క గొప్పతనం వచ్చిన తర్వాత ఇక్కడేమి పుత్రకామేష్టి యాగం చేయడము, దివ్య పాయసము, విష్ణుమూర్తి రాముడిగా అవతరించడము, బ్రహ్మదేవుడు, తర్వాత మానీషాద శ్లోకము, క్రౌంచ పక్షుల జంట, వాల్మీకి నారద మహర్షి, వీరి పేర్లు వచ్చినాయంటే మీరు బాలకాండాన్ని సులభంగా గుర్తుపెట్టి రాసేయండి. బాలకాండ అంటే చాలామంది తప్పులు రాస్తారు, ఒక్కసారి బాగా గమనించండి. బాలకాండ దీనిలో కాండకి కాకు దీర్ఘం వస్తుంది, బాకి కూడా దీర్ఘం వస్తుంది. కాండ, కా పలికిన వెంటనే మన నాలుక అనేది పైకి పోతుంది, అంగిలికి తగులుతుంది. అంటే మనకు నాలుక అంగిలికి తగులుతుంది అంటే మనకు ఖచ్చితంగా 0 అనేది వస్తుందన్నమాట. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. బాలకాండ అంటే ఇలాగే రాయాలి. కేవలం మీరు ఇలా ఇంత చిన్న పదం రాస్తే కూడా మీకు 2 మార్క్స్ వస్తాయి. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మనము వేరే కాండ గురించి చెప్పుకుందాం.